Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు బ్యాచిలర్స్ కోసం చాలా సింపుల్ రెసిపీ, చాలా త్వరగా చిటికలో రెడీ అయిపోయే టిఫిన్ అండి. మనం ఈరోజు పాల్మాలి స్నాక్స్ ఏం చేసుకోలేనప్పుడు ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగలి ఇలాంటివి ఏవి కూడా చేసుకున్నాటికి ఓపిక లేనప్పుడు చిటికలో రెడీ అయిపోయే సేమియా ఉప్మా. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఈ సేమియాని ఒక కాలు కేజీ, మీరు మీ ఇంట్లో మీకు ఎంతమందికి ఎంత అయితే సరిపోతుందో ఆ విధంగా ఆ లెక్క ప్రకారం తీసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ కేజీ సేమియా ఉప్మాని తయారు చేసుకుంటున్నాను. ముందుగా ఈ సేమియాని కొంచెం లైట్గా ఉడికించి వడబోసి పెట్టుకోవాలి. వీటికి కావాల్సినవి 2 చిన్న టమోటాలు, 2 చిన్న ఆనియన్సు, ఒక 5 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక క్యారెట్, ఒక 7-8 బీనీసు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు. మరి ఇంకా లేట్ ఎందుకండి, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఇందులో 2 గ్లాసులు వాటర్ తీసుకుందాము. 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాము కాబట్టి 2 గ్లాసులు సేమియాని తీసుకుందాము. 2 గ్లాసులు సేమియాని మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి. అలా ఉడికించుకొని వడబోసేసుకుందాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినేలా ఉంటుంది. ఇప్పుడు ఈ సేమియా కరుసుకోకుండా మనకి ఈ విధంగా పొడి పొడిగా రావాలంటే ఇందులో ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్నందువల్ల మనకి సేమియా కరుసుకోకుండా మనకి బాగొస్తుంది. అలాగే ఒక చిటికెడు లెమన్ని తీసుకోండి, ఒక చిటికెడు ఉప్పు తీసుకోండి. సేమియా అయితే అస్సలు అంటుకోదు. మనము ఈ సేమియా ఇప్పుడు అంటుకోకుండా ఉప్పుని, ఆయిల్ని, లెమన్ని తీసుకున్నాము. చూడండి, మనకైతే ఈ ప్రాసెస్లో ఎక్కడ మనకి సేమియా అంటుకోదు, ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఒక సిబ్బి తీసుకొని సిబ్బిలో వడబోసేసుకోండి. మళ్ళీ ప్రాసెస్లో ఇప్పుడు మనము ఉప్పుని ఎక్కువ తీసుకోలేదండి, ఒక చిటికెడు మాత్రం ఈ ప్రాసెస్కి తీసుకున్నాము. ఇప్పుడు తాలింపు తయారీ విధానం చూసుకుందాం. చూడండి, ఇలా ఉడకబెట్టుకొని ఇలా చూడండి, ఇలా సేమియాని ఉడికించిన వెంటనే ఇలా చల్ల నీళ్ళు పోసేసి ఇలా వడబోసేసుకున్నామంటే చూడండి మనకి ఎంత బాగా దడదడగా వస్తుంది, బాగా దలదల రాలిపోతుందండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుండాలంటే ఒక 2 స్పూన్లు నెయ్యిని కూడా తీసుకోండి, ఇంకా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, 2 స్పూన్లు నెయ్యిని తీసుకోండి. సేమియా ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బాగా వేగినాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పును కూడా తీసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వీటిని బాగా ఎర్రగా వేయించుకుందాము. ఆవాలు మంచి సౌండ్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇప్పుడు జీడిపప్పు, కొంచెం వేరుశెనగపప్పు గుళ్ళను కూడా తీసుకుందాము. వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించండి. ఇప్పుడు ముందుగా ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఆనియన్ బాగా వేగినాక పచ్చిమిర్చిని, ఇప్పుడు పచ్చిమిర్చిని, అల్లము, క్యారెట్, బీనీస్కాయలు, కరివేపాకు వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా మగ్గినాక ఇందులో టమోటాలని యాడ్ చేసుకుందాము. వీటిల్ని 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. మూత పెట్టేయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేయండి. మనకి ఇందులో ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు టమోటా ముక్కల్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా టేస్ట్కి సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ని తీసుకోండి. మీకు రుచి ఎంత ఉప్పు అయితే సరిపోతుందో అంత తీసుకోండి. నేనైతే ఒక అర స్పూను సాల్ట్ని తీసుకున్నాను. మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించండి. చూడండి, ముందుగా సేమియాని వాటర్లో మనం ఇలా ఉడికించుకున్నందువల్ల సేమియా అయితే చూడండి మనకి ఎంత బాగా పొడి పొడిగా వచ్చేస్తుందో. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగమాత అయిపోయిందండి. ఇప్పుడు ఈ సేమియాని అయితే తిరగమాతలో యాడ్ చేసుకుందాం. చూడండి, ముక్కలు అయితే మనకి బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. మనము ఉడికించి పెట్టుకున్న సేమియాని ఇందులో సన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా పొడి పొడిగా వస్తుంది. ఇందులో ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేది లేదండి. ఇందులోనే మనము మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటె తీసుకొని బాగా తిప్పేసుకుందాము. చూడండి, మనకైతే ఎంత బాగా పీసెస్ పీసెస్గా ఎలా వస్తున్నాయో.
మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్.